హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీ దగ్గర ఈ రెండు రూపాయల కాయిన్ ఉంటే మీకు మూడు కోట్లు వస్తాయంటూ ఒక పోస్ట్ వైరల్ అవుతుంది. ఇంట్లో కూర్చొని రాత్రికి రాత్రే కోటీశ్వరులు అవ్వచ్చు అని మీరు అనుకుంటున్నారా? అయితే ఈ రెండు రూపాయల కాయిన్లు మీ దగ్గర ఉంటే వాటితో డబ్బులు ఎలా సంపాదించవచ్చు అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల కోసం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ రెండు రూపాయల కాయిన్కి ముందు అశోక సింహం సత్యమేవ జయతే అని, మధ్యలో రెండు నెంబర్, కుడివైపున రోమన్లో భారత రూపాయలు మరియు ఎడమవైపు దేవనాగరిలో భారత రూపాయి. కాయిన్ని రివర్స్ చేస్తే దేవనాగరిలో రైల్వే గౌరవ పూర్ణవర్ష్ మరియు రోమన్ మరియు రెండు వేల మూడు సంవత్సరంలో దాదాపు నూట యాభై సంవత్సరాల రైల్వేస్ గ్లోరియస్ ఇయర్స్ చుట్టూ ఉన్న భోలు భోలు the gourd భారతీయ రైల్వేల చిహ్నం యొక్క చిత్రం. అసలు నాణెం క్వాలిటీ, స్మూత్నెస్ ఇంకా దాన్ని తయారు చేయబడ్డ విధానం అన్ని వేరేగా ఉంటుంది. మింట్ కండిషన్లో చిన్న వైవిధ్యాన్ని కలిగి ఉండవచ్చు. ఈ కాయిన్ని రాగి నికెల్తో తయారు చేయబడింది. ఇంకా దీని బరువు ఆరు పాయింట్ సున్నా ఐదు గ్రాములు, ఇరవై ఆరు పాయింట్ ఐదు మిమీ డియామీటర్, ఒకటి పాయింట్ నాలుగు ఆరు మిల్లీమీటర్ల థిక్నెస్, హెక్సాగోనల్ ఆకారం ఉండే పదకొండు సైడ్స్ ఉన్న షేప్లో ఉంటుంది. దీని వెనక వైపు పోర్ట్రెట్ ఆఫ్ బోలు the guard symbol of Indian Railways నూట యాభై గ్లోరియస్ ఇయర్స్ రెండు వేల మూడు నూట యాభై గ్లోరియస్ ఇయర్స్ అని రాసి ఉంటుంది. దీనికి ఆన్లైన్లో కానీ మోంటేజ్ ఇండియా అని ఎగ్జిబిషన్స్లో కానీ మంచి డిమాండ్ ఉంది. మీరు ఈబేలో మీ రేట్తో బిడ్డింగ్ స్టార్ట్ చేస్తే సుమారు మూడు కోట్ల రూపాయల వరకు ఈ బిడ్డింగ్ వెళ్తుంది. మొత్తం మీద ఈ కాయిన్ ఉన్న వాళ్ళు అదృష్టవంతులే అని చెప్పవచ్చు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ వీడియోలో చూపించిన సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఈ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మేము కొత్త వీడియోస్ని పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీకు కనిపిస్తాయి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.